జిల్లా రాజంపేట అసెంబ్లీ ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుగావాసి సుబ్రహ్మణ్యం ముస్లింలకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. పట్నంలోని ఏబీ చంద్రారెడ్డి గార్డెన్స్ లో విందు ఏర్పాటు చేశారు. ముస్లింలకు టీడీపీ అండగా ఉంటుందన్నారు. మత సామరస్యానికి గుర్తుగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో. ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Party Hindu ముస్లిం సోదరులకు రంజాన్ సందర్భంగా ఇస్తా ఉండేటువంటి ఈ ఇఫ్తార్ విందు మత సామరస్యానికి ప్రతీక. ముందు నుంచి ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి పాత బస్తీలో అల్లర్లను రూపుమాపి మత సామరస్యానికి గుర్తుగా నిలబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని అలాగే కొనసాగించారు. ఈ రోజు వరకు కొనసాగుతుంది. రేపు కూడా హిందూ ముస్లిం మత సామరస్యాన్ని నిలబెట్టే తెలుగుదేశం పార్టీనే. ఈ సందర్భంగా రాజంపేట ముస్లిం సోదర సోదరీమణులకు ఈ ఇఫ్తార్ విందు ఇచ్చే అవకాశం తెలుగుదేశం పార్టీ తరఫున నాకు వచ్చినందుకు నాకు ఎంతగానో సంతోషంగా ఉందని.